పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం యాగర్లపల్లి కొత్త ఫ్లై ఓవర్ వంతెన వద్ద గల కాలువ రేవులో యువకుడు గల్లంతు. తాడేపల్లిగూడెం పట్టణం యాగర్లపల్లికి చెందిన వానపల్లి మణికంఠ 14 9వ తరగతిగా గుర్తింపు. సెలూన్ షేపులో కటింగ్ చేయించుకుని ఇంటికి వెడతానని తండ్రికి చెప్పి రేవు వద్ద గల్లంతైనట్లుగా తెలుస్తుంది. రేవు వద్ద చెప్పులు, బట్టలు ఉండగా జాడ తెలియకపోవడంతో కాలువలోకి స్నానానికి దిగి గల్లంతైనట్లుగా తెలుస్తుంది. మరబోట్లతో గాలింపు చర్యలు చేపట్టిన అధికారులు.